నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు ఫస్ట్ అక్టోబర్ రెండు వేల ఇరవై ఐదు బుధవారం మధ్యాహ్నం ఈరోజు వేస్తున్న ఈ బండి Toyota Innova two point five Z version same బండి ఒక త్రీ ఫోర్ డేస్ బ్యాక్ ఒక అయ్యగారులకు అమ్మినాం. ఇది అట్లాంటి బండి హైదరాబాద్ నుంచి మన దగ్గరికి అమ్మకానికి వచ్చింది. రెండు వేల పదిహేను మార్చి మ్యానుఫ్యాక్చరింగ్, జూన్ రిజిస్ట్రేషన్, రెండు వేల ఇరవై ఐదు జూన్ వరకు జీవితకాలం ఉంటుంది. బానట్ నుంచి డిక్కి వరకు ఎక్కడ పీసు రిప్లేస్ లేదు, ఒక ఫ్రంట్ గ్లాస్ మారింది, మిగతా అంతా ఒరిజినల్. రీడింగ్ గ్యారంటీగా sir, reading manage reading tampering చేసిండు. ప్రెజెంట్ రీడింగ్ ఒక లక్ష అరవై ఐదు వేలు ఉంది. కస్టమర్ డైరెక్ట్ చెప్పిండు నేను రీడింగ్ టాంపరింగ్ చేస్తాను, మీకు కూడా అదే విషయం చెప్తున్నా. Toyota Innova two point five Z version manual, Telangana local బండి సార్. టీఎస్ తెలంగాణ వాళ్ళకి మాత్రమే పనిచేస్తుంది, అదర్ స్టేట్ నుంచి వచ్చి ట్రాన్స్ఫర్ అయిన బండి కాదు. Silver colour, two air bags వస్తాయి, చాబీ start, auto climate, alloy wheels, A B S, four power windows, power steering, bucket సీట్ల బండి, సెవెన్ సీటర్. మధ్యలో రోలో బకెట్ సీట్లు వస్తాయి, ముంగటి రోలో రెండు బకెట్ సీట్లు, వెనక రోలో ముగ్గురు కూర్చోవచ్చు. స్టెపిని థర్టీ ఫార్టీ పర్సెంట్ ఉంది, రన్నింగ్ టైర్లు సిక్స్టీ సెవెంటీ పర్సెంట్ ఉన్నాయి, ఐదుటికి ఐదు బ్రిడ్జ్స్టోన్ టైర్లు ఉన్నాయి. ఫ్రంట్ గ్లాస్ రెండు వేల ఇరవైలో షోరూంలో రిప్లేస్ అయింది. టైమింగ్ చేంజ్ చేంజ్ అయిన స్టిక్కర్ ఊసిపోయి ఉంది. ఒకసారి బండి మొత్తం చూసుకోరి, నచ్చితే ఆ బోర్డు మీద నైన్ డబల్ ఎయిట్ నెంబర్ ఉంది, దానికే కాల్ చేయరి, ఓనర్ తోటి మాట్లాడిస్తా. డీలోకి అయితే మీ దగ్గర పదివేలు, కస్టమర్ దగ్గర పదివేలు కమిషన్ తీసుకుంటాం. Toyota Innova two point five Z front పొజిషన్లో ఫెండర్కి ఎక్కడ కూడా పాన పెట్టలేదు సార్, బానట్ కూడా పాన పెట్టలేదు. షోరూమ్ నుంచి వచ్చిన బానటే ఉంది, షోరూమ్ నుంచి వచ్చిన టొయోటా కంపెనీ బానటే ఉంది సార్, ఎక్కడ కూడా పాన పెట్టలేదు. సిల్వర్ కలర్ మాన్యువల్, లోపల ఎక్కడ డ్యామేజ్ లేదు, రస్టింగ్ రాలేదు. ఫ్రంట్ పొజిషన్లో ఎక్కడ ఏ పీసు కూడా రిప్లేస్ లేదు, అడ్డపట్టితో సహా. ఏసీ కండెన్సర్, రేడియేటర్ అన్ని జెన్యూనే. ఇది ఇది ఏసీ ఏదైతే కూలెంట్ పైప్ ఉందో దీన్ని ఇక్కడ ఎంసీలు పెట్టిర్రు. ఈ బండి ఇక్కడ లైట్గా లీకేజ్ అవుతున్నట్టుంది. టైమింగ్ చైన్ది స్టిక్కర్ ఊసిపోయింది. ఇంజన్ సీల్ ఉంది సార్, ఇంజన్ ఎక్కడ ఓపెన్ కాలేదు. ఈ గేర్ బాక్స్ అంటే మనకు కనబడది, లోపల ఉంటుంది. దానిలో బానట్ ఫ్రంట్ గ్లాస్ రెండు వేల ఇరవైలో రీప్లేస్ అయింది. Toyota Innova two point five inter cooler Z version manual transmission. ఆ పాత బండికి ఈ బండికి అలాయ్ వీల్స్ కూడా చేంజ్ ఉంటాయి సార్. రన్నింగ్ నాలుగు టైర్లు కూడా సిక్స్టీ సెవెంటీ పర్సెంట్ ఉన్నాయి, స్టెప్ని ఫిఫ్టీ పర్సెంట్ లోపు ఉంటుంది. టూ ఇయర్ బ్యాక్ బండి, ఇంటీరియర్ నీట్గా ఉంది, రీడింగ్ గ్యారంటీ లేదు, రీడింగ్ టాంపరింగ్ చేసిర్రు. కస్టమర్ డైరెక్ట్ అడిగితే అదే చెప్పింది సార్, మీకు కూడా నేను అదే చెప్తున్నా. ఇంట్రెస్ట్ ఉంటే లైవ్లో వచ్చి ఒకసారి బండి చూసుకోరి, ఓనర్ తోటి మాట్లాడిస్తాం. డీలోకి అయితే మీ దగ్గర పదివేలు, కస్టమర్ దగ్గర పదివేలు కమిషన్ తీసుకుంటాం. మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా జగిత్యాల. టూ థౌజండ్ ఫిఫ్టీన్ మార్చ్లో మ్యానుఫ్యాక్చరింగ్ అయింది, జూన్లో రిజిస్ట్రేషన్ అయింది. Dickey door original, dickey glass రెండు వేల పదిహేనుదే ఉంది.
స్టెప్నీ టైరు ఫిఫ్టీ పర్సెంట్ లోపు ఉంది సార్. అది కూడా బ్రిడ్జ్స్టోన్ కంపెనీ టైరే ఉంది. రన్నింగ్ నాలుగు టైర్లు సిక్స్టీ సెవెంటీ పర్సెంట్ ఉన్నాయి. Inter cooler engine. Customer ధర తొమ్మిది లక్షల ఇరవై ఐదు వేలు చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి వచ్చి లైవ్లో బండి చూసుకోరు సార్, ఓనర్ తోటి మాట్లాడిస్తా. డీలోకి అయితే మీ దగ్గర పదివేలు, కస్టమర్ దగ్గర పదివేలు కమిషన్ తీసుకుంటాం. ఇన్సూరెన్స్ లేదు, ప్లస్ రీడింగ్ గ్యారంటీ కాదు, ట్యాంపరింగ్ అయింది. ఒక లక్ష అరవై నాలుగు వేల నాలుగు వందల ముప్పై ఆరు కిలోమీటర్ తిరిగింది సార్. రెండు ఎయిర్ బ్యాగులు ఉన్నాయి, స్టీరింగ్ కంట్రోలర్స్ ఉన్నాయి, ఆటో క్లైమేట్ ఉంది, లోపల touch screen music system, five speed gear box వస్తుంది. టీఎస్ బండి సార్, టీఎస్ వాళ్ళకి మాత్రమే పనిచేస్తుంది. తొమ్మిదిన్నర తొమ్మిది లక్షల ఇరవై ఐదు వేలు బండి ధర, బార్గెనింగ్ ఉంది. ఓకే సార్, మళ్ళొకసారి అందరికీ జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం, జై హింద్, నమస్తే.